Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు 27వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఆల్రెడీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మార్నింగే తెలియజేశానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ అంటే అన్నిటికంటే హైయెస్ట్ రేట్ వచ్చేసి 380 రూపాయలండి. 380 రూపీస్ సూపర్ టాప్ అనేది పడింది. ఆ తర్వాత సూపర్ టాప్లు 370, 350, 360, ఇవి సూపర్ టాప్లు. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడిందండి. సో యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క యావరేజ్ ప్రైజెస్ 50 రూపాయల నుంచి 100 రూపాయలు అండ్ 150 రూపాయలు, 180 రూపాయలు, 200, 250 అండ్ 300. సో ఇవి యావరేజ్ ప్రైజెస్ అనమాట. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. తక్కువ క్వాలిటీకి తక్కువ ప్రైజే పడుతుంది, టాప్ క్వాలిటీకి టాప్ రేట్ పడుతుంది అనమాట. సో మంచిగా గ్రేడింగ్ తీసుకొని రండి. అండ్ ప్రైజెస్ అయితే ఇప్పుడైతే అంటే ప్రజెంట్ తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఇది ఇన్ఫర్మేషన్ ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం tomato market prices information use అయితే ప్లీజ్ లైక్.